హాయ్ అండి, ఓ వంట ఓ మాటకి స్వాగతం అండి. వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఇదిగో వరలక్ష్మి వ్రతానికి మేము ఇంట్లో ఎలా అలంకరించుకున్నాము, అమ్మవారిని ఎలా అలంకరించుకున్నాము, గడపలకు అది పూలు ఎట్లా పెట్టుకున్నాము ఇంట్లోను. ఈరోజు పూలు డెకరేషన్ చేసుకుంటున్నామండి. అదిగో చామంతులు, గులాబీలు, బంతి పూలు ఇవన్నీ గడపలకు కట్టుకుని అమ్మవారిని అలంకరించుకోబోతున్నాము. ప్రిపరేషన్ ఇలా చేసుకున్నామండి. ప్రతి ఇయరు ఇలానే చేసుకుంటాం మేము. ఇంట్లో అమ్మవారికి ఇగో పూజ సామాను, పళ్ళు, తాంబూలము, ఇదిగో అమ్మవారికి అలంకరణ అట్లా డెకరేషన్ చేసుకుని అమ్మవారికి అట్లా శారీ కట్టుకుంటామండి. ఆ నైటే కట్టుకుని ఇగో తెల్లారి ఇట్లా ప్రసాదాలు ఇట్లా చేసుకుంటాము. మేము ప్రతి ఇయరు ఇట్లానే చేసుకుంటామండి. ఇట్లా చేసి అందరికీ ప్రసాదాలు ఇంటికే ఇస్తాము. మరి అందరిళ్ళకి వెళ్ళాలి కదండి వాళ్ళు, మన ప్రసాదాలు ఇక్కడ తినే టైం ఉండదు కదా, అందరూ తాంబూలానికి పిలుస్తారు. అందుకని ప్రతి ఇయరు కూడా మేము ఇలానే ప్రసాదాలు చేస్తాం. పాల తాలికలు, పులిహార, అప్పాలు, పూర్ణాలు, గారెలు, నానబెట్టిన శనగలు, తాంబూలము ఇవన్నీ ప్యాకింగ్ చేస్తామండి. ఇప్పుడు అన్నీ ప్యాకింగ్ అదిగో మేము ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ అండి. కొంచాలు రాగి, లోపల స్టీలు. ఈ ప్రసాదాలన్నీ ఇప్పుడు ప్యాకింగ్ చేసి కవర్లో పెట్టిస్తామండి. తాంబూలం కవరు, ప్రసాదం కవరు. వాళ్ళ ఇంటికి ఎత్తుకెళ్ళి ప్రసాదాలు ఫ్యామిలీ అందరూ కూడా మన ఇంట్లో ఫ్యామిలీ అందరూ మన ప్రసాదాలు టేస్ట్ చేస్తారు. అప్పుడు ఇంట్లో ఫ్యామిలీ అందరు తిన్నట్టు ఉంటుంది. మన ప్రసాదాలు ఇలా ప్యాకింగ్ చేసి అదిగో తాంబూలం అండి, బ్లౌజ్ పీసు, గాజులు, తాంబూలము, నానబెట్టిన శనగలు, గాజులు, గిఫ్టు. ఇదిగోండి మేము ఇచ్చే తాంబూలం ప్యాకింగ్ కదా అలా ఉందండి ఆ బ్యాగు. ఇవి ప్రసాదాలు చూడండి. అదిగో ఒక ప్యాకెట్లో పులిహార, ఒక ప్యాకెట్లో పాల తాలికలు, ఒక ప్యాకెట్లో గారె, అప్పాలు, పూర్ణం, పూర్ణం కజ్జికాయలు కూడానండి. పూర్ణం పిండితో కజ్జికాయలు కూడా చేశాను. ఇవన్నీ ఇలా ఇగో పార్సిల్ చేస్తున్నాము ఇప్పుడు. ఒక్కొక్క కవర్లో పులిహార ప్యాకెట్టు, పాల తాలికలు, అప్పాలు, వడ, పూర్ణం ఇవన్నీ ఇట్లా ఒక్కొక్కటి ఒక కవర్లో 3 ప్యాకెట్లు పెట్టి ఇస్తాము. తాంబూలంతో పాటు ఇస్తే, తాంబూలం ప్యాకింగ్తో పాటు కవర్తో పాటు ఇట్లా ఇస్తే మా ఇంట్లో ఫ్యామిలీ అందరు మన ప్రసాదాలు తింటారు.
ప్రతి ఇయరు మేము ఇలానే చేసుకుంటామండి. కానీ ఈ మధ్యలో నేను మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకుని బ్రేక్ రావటాన మీకు వీడియో పెట్టలేదండి. ఈ సంవత్సరం వీడియోలు పెడుతున్నా గనక ఇదిగో అమ్మవారిని కూడా చూడండి. అమ్మవారి ప్రసాదాలు దద్దోజనము, తాలింపు శనగలు, పులిహార, గారె, పూర్ణము, అప్పాలు, పచ్చి సలిమిడి, ఇగోండి ఇవన్నీ ప్రసాదాలు అమ్మవారికి. అమ్మవారిని చూడండి, మేము ప్రతి ఇయర్ ఇలా అలంకరించుకుంటాం. పూలు జడతో, అమ్మవారికి చీర నగలతో ఇలా అలంకరించుకుని అమ్మవారికి ముత్తైదుల కోసం ఎదురు చూస్తున్నామండి. 21 మంది ముత్తైదులు పిలుచుకున్నాము. మేము ప్రతి ఇయరు పెట్టుకున్న అమ్మవార్లు అందరినీ కూడా ఒకసారి మీకు వీడియోలో పెడతాము. ఇదిగోండి మేము చేసిన ప్యాకింగు. ఇది మా అమ్మాయి ఫస్ట్ తాంబూలం శారీ పెట్టి నా చేత అక్షంతలు ఎంచుకుందండి ఫస్ట్ ఫస్టే. అదిగో ముత్తైదులు అందరూ వస్తే వాళ్ళ చేత వాళ్ళకి తాంబూలం ఇచ్చి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి అక్షంతలు ఎంచుకుంది. అందరికీ నమస్కారం చేసి అక్షంతలు ఎంచుకుంది. ఇలా జరిగిందండి మా వరలక్ష్మి వ్రతము. చాలా హ్యాపీగా చాలా బాగా జరిగిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. బాయ్ అండి.